Welcome back to my channel PM collections and vlogs. ఇవాళ నేను చూపించే రెసిపీ సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి అండి, ఎర్ర పచ్చడి. సో దీన్ని ఎలా చేయాలి ఏంటి అని ప్రాసెస్లో మొత్తం క్లియర్గా చూడండి, మెజర్మెంట్స్తో సహా నేను చెప్తున్నాను. సో కేజీస్లో నేను చెప్తున్నాను, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో పచ్చడి. ఇలా మనం ఎన్ని కేజీలు అనేది చూసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మేమైతే ఇక్కడ 3 కేజీలు, నేను 3 కేజీలు టమాటాలకి మెజర్మెంట్ చెప్తున్నానండి. ఇలా మనం టమాటాలు తెచ్చుకొని కొన్ని దోరవి కొన్ని పండువి తెచ్చుకొని వాటర్ 2 సార్లు కడిగేసుకొని మెత్తని కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దానికి ఇలా రబ్ చేసుకొని తుడుచుకొని అలా జల్లి బుట్టలో వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. సో మనం 3 కేజీలు తీసుకున్నాం కదా, 3 కేజీలకి మేము 600 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాము. అంటే కేజీకి 200 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. మీరు పులుపు ఎక్కువగా తినేవాళ్ళు అనుకుంటే ఇంకొక 50 గ్రామ్స్ అలా వేసుకోవచ్చు. ఇలా చింతపండు అంతా కూడా ముద్దగా ఉన్నదాన్ని ఇలా విడిగా తీసుకోవాలండి. మొత్తం మనం అంతా మనకి ముక్కల్లో కలిసిపోవాలి కాబట్టి అలా చింతపండు విడదీసి ఇలా టమాటాలన్నీ నీట్గా తుడుచుకున్న తర్వాత మీకు వీలైనన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక టమాటాని మీకు వీలైనన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. 8 లెక్క అయినా చేసుకోవచ్చు, 3 పీసెస్ అయినా చేసుకోవచ్చు. మరి 4 అయితే మనకి మిక్సీ మెదగదు కాబట్టి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇక్కడ మనం మందపాటి గిన్నె, పెద్దది స్టీల్ గిన్నె తీసుకొని ఇక్కడ మేము పావు కేజీ సుమారుగా ఉప్పు తీసుకుంటున్నాము. నేను గ్లాస్తో మేము కొలిచిన మేము చెప్తున్నానండి మీకు కేజీ లెక్కలో పావు కేజీ. ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, ఆ ముక్కలు చింతపండు పసుపు కొంచెం వేసి మొత్తం ఇలా కలుపుకొని 3 డేస్, ఆఫ్టర్ 3 డేస్ ఇలా పులియబెట్టాలన్నమాట. ఆఫ్టర్ 3 డేస్కి ఇలా వస్తుంది. చూసారు కదా వాటర్ ఎట్లా వచ్చేసాయో. ఆఫ్టర్ 3 డేస్ తర్వాత మనం ఏం చేయక్కర్లేదు, మూత పెట్టుకొని 3 డేస్ అలా ఉంచితే సరిపోతుంది. ఇలా కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒక పావు కేజీ తీసుకోవాలండి. తీసుకొని అవి నీట్గా తీసుకొని పొట్టుని పక్కన పెట్టుకొని మనం ముందుగానే ఇలా పెట్టుకున్నాం కదా టమాటా చింతపండు మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇక్కడ మేము చూపిస్తుంది ఏంటంటే కారం ఉప్పు కలుపుకొని అది మిక్స్ అవ్వడం అంటే డైరెక్ట్గా పోస్తే మిక్స్ అవ్వదని ఇలా రెండు కలుపుకొని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీకు చూపిస్తుంది ఏంటంటే మేము గ్లాసులతో తీసుకున్నాము, మీకు పర్ఫెక్ట్గా చెప్పడానికి నేనైతే చెప్తున్నాను. మనకి 3 కేజీల టమాటా ముక్కలకి 600 గ్రాముల చింతపండు, కేజీ బావు ఉప్పు, కేజీన్నర కారం సరిపోతుంది మనకి. ఇంకా ఎక్కువ ఉప్పు ఇష్టపడే వాళ్ళైతే ఇంకో పావు కేజీ యాడ్ చేసుకోండి, ఇంకో పావు కేజీ కారం యాడ్ చేసుకోండి. ఆ మిశ్రమం ఆ ముక్కలు కొన్ని వేసుకున్న తర్వాత కొంచెం ఈ ఉప్పు కారం కలిపిన మిశ్రమాన్ని కొంచెం తీసుకొని అన్నిటిని కలిపి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలాగో కారం అందులో వేసుకొని ముక్కలు అందులో వేసుకొని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా ఆ మిశ్రమాన్ని పెద్ద బేషన్ ఉంటుంది కదా మన ఇళ్ళల్లో, ఆ బేషన్లో కానీ పెద్ద గిన్నెలో కానీ కలిపే విధంగా తీసుకోవాలి. ఇందాక వెల్లుల్లి రెబ్బలు చూపించాను కదా, అవి కూడా యాడ్ చేసుకొని కారం ఉప్పు కలిపిన మిశ్రమాన్ని మరియు టమాటా ముక్కలు, టమాటా చింతపండు మిశ్రమం అన్నీ కలుపుకొని అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంత పెద్ద బేషన్లో వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఎక్కడైనా వెల్లిపాయలు మెదక్కుండా ఉండడం, అలాగే చింతపండు అక్కడక్కడ ఏమన్నా నలిగిందా నలగలేదా అని చూసుకోవడం, చెక్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇక్కడ నేను 100 గ్రాముల మెంతులు తీసుకొని వేయించుకొని పౌడర్ పట్టుకున్నాను. సో అలా ఆ మిశ్రమాన్ని కూడా ఆ పొడిని కూడా కలుపుకుంటున్నాను. కలుపుకొని మంచిగా మనం కలపాలండి. అది కలిపే దాంట్లోనే మనకి ఆ రుచి అనేది వస్తుంది. మనం మిక్సీలో పట్టిన ఇలా చేత్తో కలిపితే అదంతా మంచిగా ఈ మెంతు పౌడర్ అంతా కూడా పచ్చడికి అనేది కలుస్తుంది, ఉప్పు కూడా కరిగిపోతుంది అనమాట. మంచిగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు ఏమీ లేకుండా, కారం అట్లా ఉండలు కట్టకుండా మొత్తాన్ని కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనం దీన్ని ఒక ప్లాస్టిక్ జార్లో అయినా గాజు జార్లో అయినా మనం స్టోర్ చేసుకొని దానికి ఒక క్లాత్ కట్టేసుకొని ముడి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మంచిగా మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదా, మేము ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో తీసుకున్నాను పచ్చడిని, 2 కంటైనర్లు చూసారు కదా.
సో ఇది 5 kgs box, కొంచెం కొంచెం ఎక్స్ట్రా. సో నెక్స్ట్ పచ్చడి పెట్టాం కదా, తాలింపు ప్రాసెస్ కూడా తెలియాలి కదా. పచ్చడి పెట్టిన తర్వాత ఆ పచ్చడికి తాలింపు వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. తాలింపు ముందు ఒక చిన్న బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో 3 పావులు నూనె పోసుకొని వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిర్చి ముక్కలు తుంచుకున్నాయి. అలాగే ఇక్కడ శనగపప్పు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని జీలకర్ర ఒక స్పూనున్నర వేసుకోవాలండి. ఆవాలు అర స్పూన్ అయితే సరిపోతాయి. తీసుకొని ఇవన్నీ వేగాలి. ఎల్లిపాయలు, వెల్లుల్లి అవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ చూసారు కదా కరివేపాకు. అసలు ఇది వేయకపోతే పచ్చడి రుచే ఉండదండి, దీని రుచే వేరు కరివేపాకు వేస్తే. సో మనం పచ్చడి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిని వేసేసి తాలింపు అయిపోయినట్టే. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఇడ్లీకైనా, దోశకైనా, చపాతీకైనా, పూరీకైనా, ఉప్మాకైనా, ఏ వేడివేడి అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే కేజీ అన్నం అయినా తినేస్తారండి. చాలా మంచిది పచ్చడి కూడా, ఎంతో రుచికరమైన పచ్చడి టమాటా పచ్చడి. ఎందులో అయినా చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. తప్పకుండా ఈ మెజర్మెంట్స్తో మీరు ట్రై చేయండి. పచ్చడి అనేది చెడిపోదు, చాలా బాగుంటుంది. ఎక్కడ తడి అనేది లేకుండా చూసుకోవాలండి. పచ్చడి మాకు సరిగా రావట్లేదు అని అంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. తడి అనేది తగలకుండా ఉంటే మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా ఎంత బాగుందో పచ్చడి, ఎమ్మీ టేస్టీ రుచికరమైన టమాటా పచ్చడి రెడీ.